నా పేరు కనకమ్మ, మేము వైజాగ్ నుంచి వచ్చాము. ఆర్సిఎం ప్రోడక్ట్స్ మాకు హైదరాబాద్ నుంచి వచ్చి సార్ చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి మేము ఆర్సిఎం ప్రోడక్ట్స్ వాడుతున్నాం. వాడుతూ ఒక ఆర్సిఎం తీసి ఒక షాపు పెద్దది పెందూరు సెంటర్లో, ఎవరికైనా సరుకులు ఉంటే చెప్పొచ్చు, పెందూరు సెంటర్లో ఆర్సిఎం షాప్ పెట్టుకున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి. అక్కడి నుంచి అన్ని షాపులు డిపోలు అన్నీ వచ్చేసి ఏసీ గారు కూడా ఆ షాప్కి వచ్చాకే డిపో పెట్టారు. అంటే అసలు ఆర్సిఎం అంటే ఏంటి, రోజు అవసరమైన వస్తువులు బయట వాడుకునేవారు అప్పటి వరకు. ఆర్సిఎం బాగుందండి అని ఇప్పుడు సార్ ఎలా చెప్పారో అలాగే మాకెవరో ఒక ఆయన చెప్పారు విజయనగరం నుంచి వచ్చి, టీ తాగితే చాలా బాగా అనిపించింది కదా మనందరికీ, టీ మీరు కూడా తాగారు. ఇందులో అబద్ధం ఆడి బిగినెస్ చేసేది అయితే అసలు ఆర్సీఎంకి లేదు. ఆ టీ తాగితేనే అబ్బా ఆర్సిఎం టీ తాగావా అనిపించింది నాకు కూడా. ఇప్పుడు వరకు ఏదో బయట తాగాం కదా, అది ఎంత డబ్బులైనా వాటిలో తాగింది వేరు. మన ఆర్సిఎం టీ పొడితో టీ తాగితే మనకు మనస్ఫూర్తిగా ఉంటుంది. అంటే బయట కొనుక్కున్నదే కానీ ఆర్సిఎం షాప్లో టీ ఆ టీ పొడితో తాగితే మన మనసుకు అలా అనిపిస్తుంది. అలా చిన్నది పెద్దది ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుంది. అది నాకు నచ్చింది. బయట ప్రోడక్ట్ వాడుకుండే బదులు ఆర్సిఎం వస్తువులు వాడుకుంటే మంచి ఆరోగ్యంగా ఉంటాము, ఇంకొకరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాము. ఆరోగ్యంతో పాటు కొనుక్కుండేటప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ మిగులుతుంది కాబట్టి ఆదా కూడా చేయగలుగుతాము. ఇంకొకరికి బాగుందని చెప్పడానికి ఇందులో మోసం చేసేది లేదు, డబ్బుల వ్యాపారం కాదు, ఎవరితో ఇబ్బంది లేదు అనేది నాకు తెలిసిన తర్వాత సార్ ఏమో బిలవారా తీసుకెళ్లి చూపించారు, కంపెనీ ఎలా ఉంటుంది, కంపెనీ పద్ధతులు ఏంటి. అలా ఎనిమిది సార్లు వెళ్ళాం కంపెనీ చూడడానికి.
అంటే మీరు సోప్ తీసుకుంటారు కదా, అది
వెళ్ళిన తర్వాత ఏమైందంటే కంపెనీ దగ్గర ఇక్కడ ఇద్దరే ముగ్గురమే అనొచ్చు, అలాంటి అందరు ముగ్గురు ఐదు మంది వెళ్తూ ఉంటే లక్షల మీద ఉంటారు కంపెనీ దగ్గర. అంటే ఇంతమంది ఆర్సిఎం ప్రొడక్ట్స్ వాడే వాళ్ళు ఉన్నారా, మరి మనం ఎందుకు వాడకూడదు, మనం ఎందుకు ఎవరికైనా చెప్పకూడదు అని రెండు వేల పద్నాలుగు నుంచి ఆర్సిఎం ప్రొడక్ట్స్ ముందు మానేకున్నా వాడటం మొదలుపెట్టాం.
అంటే సోపేనమ్మా, ఇదేం కాదు. మీరు హోటల్లో వెళ్ళి తీసుకుంటారు కదా, సో దీంట్లో అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ లేవనుకోండి, ఆర్సీఎంలో లేను బయట కొనుక్కోవడానికే కష్టంగా ఉంటుంది. ఆర్సీఎంలో ఉన్నవి కొనుక్కుంటే అంత ఆనందంగా ఉంటుంది. అంటే అదొక్కటే నేను డిస్టింగ్గా చేసిన పని ఆర్సీఎంలో. ఆర్సీఎం కంపెనీలో ఉన్న ప్రోడక్ట్స్ మనం డిస్ట్రిబ్యూటర్ అయ్యాక పక్క షాప్ మానేస్తే ఆర్సీఎం షాప్లో కొనుక్కుంటే ఎవరు ఏదన్నా సరే ఏ ప్రోడక్ట్ బాగుంది, ఏది వాడుకోవాలనేది మనకు మనసుకి డిజైన్ అయిపోద్ది. మన ఇష్టం ఏది ఉంది, ఎలా బాగుంది, ఏం తింటే డైజెషన్ అయింది, ఎంత బాగుంది, హాస్పిటల్కి వెళ్లకుండానే ఎలాంటి ఆరోగ్యం వచ్చింది అనేది ముందు ఆర్సీఎంలో మన ప్రోడక్ట్ వాడుతూ ఉంటే మనకు అనుభవాన్ని నేర్పించేస్తుంది ఆర్సీఎం వస్తువులు. అంత మంచి వస్తువులను చూసిన తర్వాత ఎవరికో ఎవరికో ఇలా బాగుంది ఆర్సీఎం వస్తువులు ఇలా ఉంటాయండి బాగుంటాయండి అని చెప్తే వినే వాళ్ళు ఉన్నారు, వినలేని వాళ్ళు మానేశారు, మళ్ళీ వచ్చిన వాళ్ళు వస్తున్నారు, కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్న నిత్యావసర అత్యవసర ప్రోడక్ట్ పుట్టేవాళ్ళు పెరిగే వాళ్ళు కావాలి ఈ ప్రోడక్ట్. ఎవరు వస్తేనేంటి, ఎవరు రాకపోతేనే, రోజు అవసరమైన వాళ్ళు ఎవరో ఒకరు కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. ఇప్పుడు సార్ ఎవరో ఎంతమందినో పిలుచుంటారు, అందులో మనం నలుగురమే వచ్చాం, మేము ఒక నలుగురు వచ్చాం. కానీ ఇనే వాళ్ళ అదృష్టం పెట్టి ఉంటుంది, ఎవరు రాలేదా అని మనకు అవసరం లేదు. మనం ఇక్కడి నుంచి వాడడం స్టార్ట్ చేస్తే మళ్ళాంటి వాళ్ళు నలుగురు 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 మంది తెచ్చుకుంటే వాళ్ళే ఐదు వందల మంది వరకు ఆర్సీఎం వస్తువులు వాడేవాళ్ళు కస్టమర్లు తయారైపోతారు. మేము కూడా సార్ వచ్చినప్పుడు ఇలాగే ఒకళ్ళిద్దరు ఉన్నారు సార్, మీరు అంత దూరం నుంచి వస్తున్నారు, మీటింగ్ ఏం చెప్తారు, నాకు బెంగగా ఉండేది. నాకు ఎవరు అవసరం లేదండి, మీరు కూర్చుంటే చాలు, మీతో మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి వస్తూ ఉండేవారు ఏదో. అలా వస్తూ వస్తూ ఏమైపోయిందంటే సార్ వస్తున్నారు కదా అని ఒకళ్ళో ఇద్దరినో ముగ్గురినో కూర్చోబెట్టడం స్టార్ట్ అయ్యింది. అక్కడి నుంచి ఎంత గ్రూప్ వచ్చిందో, ఎక్కడెక్కడ ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారో నాకు తెలియదు. ఇప్పుడు మీరంతా ఇక్కడ ఉన్నారని చూస్తే కానీ నాకు తెలియదు. నా డౌన్లో అంతమంది తయారైపోయారు. అంటే ఆర్సీఎం వస్తువులు ఆ విధంగా పనిచేస్తున్నాయి, కొనుక్కుండే వాళ్ళు మానేయట్లేదు. ఇంకా వాళ్ళు ఎవరికో కొత్త వాళ్ళు చెప్తున్నారు. అందరి జీవితాల్లోనూ ఇదే జరుగుతుంది. ఈ విషయమే సార్ చెప్పారు నాకు ఫస్ట్ వచ్చినప్పుడు కూడా. అన్ని షాపులు వస్తాయండి, ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్లు వస్తారు, తినేవాళ్ళు ఉంటారు, ఇదే మేము పడిచేసేది కాదు అని చెప్తే ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు డిస్ట్రిబ్యూటర్లు అవుతారు, ఎప్పుడు సేల్ అవుతుంది అనుకున్నాను. ఇప్పుడు మా షాప్లో పది లక్షలు సేల్ అవుతుంది ఆర్సీఎం వస్తువులు. అంటే పప్పు, ఉప్పు, పాల ప్యాకెట్ ఇలాంటిది ఏమైనా అమ్మేసి చేయని అవసరం లేదు. ఎవరు వచ్చినా ఐదు వేలు మూడు వేలు కొనుక్కొని వెళ్ళిపోతారు. ఖాళీగా ఉన్నట్టే కనిపిస్తుంది సెంటర్, కానీ అలా వచ్చిన వాళ్ళు అలా తీసుకొని వెళ్ళిపోతారు. చూసిన వాళ్ళు కిరాణా షాప్ లాగా అదే ఒక పాల ప్యాకెట్కి ఒక షాంపూ ప్యాకెట్కి కస్టమర్ రారు కదా, ఖాళీగా ఉన్నట్టు ఉందండి అంటారు. కానీ అది సేల్ ఎలా కరువు చూసుకుంటే ఎంత అయ్యింది అనేది మనకు తెలుస్తుంది, కొన్ని ఎంత సేల్ అవుతుందని. అలా ఏంటంటే ఈ ప్రోడక్ట్ గొప్పతనం ఆ విధంగా ఇంతవరకు మమ్మల్ని తీసుకొచ్చింది. ఈ రోజుని ఇక్కడికి రావడానికి కూడా కారణం అంతే. అందరం కూడా మేడం నెల్లూరులో ఏదో ఎవరో పరిచయం చేశారు, ఆర్సీఎం వస్తువులు బాగున్నాయి, చాలా క్వశ్చన్లు వేశారు. తర్వాత ఆర్సీఎం కోసం చెప్పడం మొదలు పెట్టారు. ఇంట్లోనే ఒక యాభై వేలు అరవై వేలు వరకు సేల్ చేస్తున్నారు. ఆశా వర్కర్ చేస్తారు మా వేరకర్త. ఆవిడ ఊర్లో ఆశా వర్కర్ అంటే అసలు ఖాళీ ఉండదు. ఆ పని చేస్తూ తను కూడా నలభై వేలు ముప్పై వేలు సేల్ చేస్తారు. అలా మంచి టీమును కూడా మనందరం ఆవిడ టీమే ఎక్కువ శాతం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే ఆర్సీఎంలో ఉండిపోయారు. కస్టమర్గా వచ్చి ఆర్సీఎం వస్తువులు వాడుకుంటూ ఎవరికైనా మనకి వినే వాళ్ళకి చెప్తాం ఏమైపోయింది మనం కొనుక్కుంటామని ఆర్సీఎంలో ఉండడంలోనే ఇవన్నీ జరిగాయి అందరి జీవితాలలో. మనం ఎవరైనా ఏదో చెప్పారు, అతను చెప్పారు ఏదో వస్తుంది, ఎవరో చెప్పారు వచ్చారు, మార్కెటింగ్ అలాగే చెప్తారని మనం అనుకోకుండా ఇష్టపూర్వకంగా ఆర్సీఎం వస్తువులు ఎలా ఉన్నాయి. ఇప్పుడు మేడం చెప్పారు చిన్న నలభై ఆరు రూపాయలు దీనికోసమే అంత ఇదిగా చెప్పారు అది కదా, కానీ అది తింటేనే తెలుస్తుంది ఎంత బాగుంది ఆర్సీఎంలో వచ్చిన ప్రోడక్ట్ అనేది, మనం వాడితేనే తెలుస్తుంది. ఆ విధంగా మేము వాడాం కాబట్టి ఆర్సీఎం కోసం ఎలా చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఏం తినాలనేది చూసి మీరు బాగుందండి అని చెప్పడం ద్వారానే మేము ఆర్సీఎంలో ఈరోజు ఈ విధంగా సక్సెస్ అయ్యి మంచిగా, అంటే ఏడో తారీఖు నిన్నే స్టేట్మెంట్ పెట్టిస్తారు ఎంత డబ్బు వస్తుంది ఆర్సీఎం నుంచి అంటే. కొనుక్కుంటూ తినుకుంటూ వెళ్తూ ఉంటే అది మనకు తెలియకుంటే రావాల్సినవి వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు వరకు మీరు కొనుక్కున్నారు నలభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచో బయట ప్రోడక్ట్ కొనుక్కుంటాం. ఎవరు కూడా ఆరు నెలలకు ఒకసారి గిఫ్ట్ ఇచ్చే ప్రోడక్ట్ ఎక్కడైనా ఉందా? మనం కొనుక్కున్నాం, తగ్గిందో పోయిందో తెచ్చేసుకున్నాం, అవసరం వాడుకున్నాం. కానీ ఇక్కడ అలా కాదు. ఒక్కసారి ఆర్సీఎంలోకి వచ్చి ఆరు నెలలు కంటిన్యూగా ఆర్సీఎం వస్తువులు ఇంట్లో కావాల్సినవి, అవసరం లేని వద్దు, అవసరమైన కొనుక్కోవడం ఆరు నెలలు ఆపుకున్నా కొనుక్కున్నారనుకోండి, ఏడో నెలలో ఏం మీరు కొనుక్కున్నారో దానికి తగ్గ ప్రోడక్ట్ గిఫ్ట్గా వస్తుంది. నేనైతే ఎక్కడ ఎన్ని సంవత్సరాలు బయట కొన్నాం బంగారాలు, పప్పులు, ఉప్పులు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లకి శారీస్ అన్నీ కొనిపించాను బయట లక్షేసి రూపాయలు. కానీ ఎక్కడా కూడా ఒక రూపాయి రాలేదు, అలాగని మంచి గౌరవం రాలేదు, మంచి ఆరోగ్యం రాలేదు. కానీ ఆర్సీఎంలోకి వచ్చాక అదే పని చేశాను. అక్కడ చీరలు కొనడం, బంగారాలు కొనడం, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అవి ఆపేసి ఆర్సీఎం ప్రోడక్ట్ బాగుందండి, ఆర్సీఎం వస్తువులు తింటే ఆరోగ్యంగా ఉంటామని చెప్పడం అనేది ఒక మాట. దాని బదులు ఇది మాట మొదలు పెట్టాము. రావాల్సిన డబ్బు వస్తుంది, కావాల్సిన ఆరోగ్యం వచ్చింది. మరి ఎవరికైనా మనం చెప్పడానికి కూడా మంచి అవకాశం వచ్చింది. వేరే కిరాణా షాపులో ఎన్ని రోజులు కొనుక్కున్నా అవసరానికి కొనుక్కుంటాము, వాళ్ళు ఓనర్ బాగుంటారు, మనం వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని కొనుక్కుంటాం. అదే డబ్బులు ఆర్సీఎంలో ఖర్చు పెట్టి మన ఇంట్లో కొనుక్కుంటే మనకు రావాల్సిన ఫలితం వస్తుంది, మనకు మంచి ఆరోగ్యం వస్తుంది. ఈ విషయం కోసం ఎవ్వరు ఇబ్బంది పడక్కర్లేదు. మనస్ఫూర్తిగా ఎవరితోనైనా మనం వాడేకే చెప్పాలి, మనం వాడుకున్న ఏది చెప్పొద్దు. మీరు అందరూ దయచేసి ఆర్సీఎం వస్తువులు చక్కగా వాడుకోండి, ఎవరికైనా చెప్పండి. జేఆర్సీఎం టైం.